నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురువుగారు, సింహరాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, అలాగే వారికి అక్టోబర్ మాసంలోనే ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే వాటన్నిటి గురించి అయితే మాకు ఒకసారి తెలియచేయండి గురువు.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ మాసంలో సింహరాశి వాళ్ళకి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూసే ముందు ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. వృషభ రాశిలో గురువు, మీనరాశిలో రాహు, కుంభరాశిలో శని, కన్యారాశిలో కేతువు, కర్కాటకంలో కుజుడు. రవిగ్రహము కొన్ని రోజుల పాటు కన్యారాశిలోను, అంటే కన్యా తులారాశుల్లో సంచారం. శుక్రగ్రహము తులా అలానే వృశ్చిక రాశిలో సంచారం, తులారాశిలో బుధుడి యొక్క సంచారం. ఇది ఈ గ్రహస్థితి. ఇక్కడ ఫలితాల విషయానికి మనం వస్తే సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా కొన్ని గ్రహస్థితులు అనేవి కొన్ని అనుకూలంగా ఉన్నాయి. అంటే సింహం, కన్యా, తుల మొదటి 15 రోజుల పాటు తృతీయ స్థానంలో రవి ఉండటం వల్ల ఉద్యోగం రావటం, అలానే నూతన ఉద్యోగాల్లో చేరటం, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఆర్థిక స్థితిగతులు కొంత మెరుగుపడతాయి. అంటే గతం కంటే కూడా కొద్దిగా మెరుగుదల అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మెరుగుదల వస్తుందనంటే వాళ్ళకి బాగున్నట్టే అర్థం కొంతవరకు కూడా. అందువల్ల రవిగ్రహం అనేది చాలా బాగుండటం వల్ల అనవసరమైన ఆలోచనలు తగ్గించుకొని ఉద్యోగ భద్రతగా ఉద్యోగాన్ని కాపాడుకునే స్థితికి వచ్చేస్తారు వాళ్ళు. అంటే సింహరాశి వాళ్ళకి సింహం, కన్యా, తుల అంటే అక్టోబరు 15 రోజుల తర్వాత, అంటే 2 వారాల తర్వాత మూడో వారం నాలుగో వారం బాగుంటుంది. అంటే 2 వారాల కంటే కూడా 3-4 వారాలు చాలా బాగుంటాయి, యోగ్యంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మరి మిగతా విషయాలకు మనం ముందుగా వెళితే ఇక్కడ సింహం, కన్యా, తుల, వృశ్చికం నాలుగో స్థానంలో శుక్రుడు యొక్క సంచారం. నాలుగో స్థానంలో శుక్రుడు కూడా సంచారం ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు రవిలాగానే అక్టోబర్లో 15 రోజుల తర్వాత, అంటే మే చివరి 2 వారాలు, చివరి 2 వారాలు రవి బాగుంటాడు, చివరి 2 వారాలు శుక్రుడు బాగుంటాడు. అంటే రవి శుక్రుడు బాగుంటారు. శుక్రుడు వల్ల ఏం జరుగుతుంది? అక్టోబర్ 15వ తారీఖు తర్వాత వాళ్ళకి వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనటము, బంధుమిత్రులతో సంగీత సాహిత్య సభలకు వెళ్ళటం, భార్యా బిడ్డల మూలకంగా సుఖము సౌఖ్యము, అనుకూలంగా ప్రయాణాలు, శత్రుజయము, వ్యవహారాలు, సంఘంలో గౌరవం, శుభవార్తలు, ప్రియమైన మాటలు వినటం, నూతన వ్యక్తుల యొక్క పరిచయము జరుగుతూ ఉంటుంది. ఇది శుక్రగ్రహం వల్ల వివాహ సంబంధాలు కూడా కుదురుతాయి. శుభ కార్యక్రమాలు, ఉపనయన సంస్కారాల్లో, వ్రతాల్లో అలాంటి వాటిల్లో పాల్గొనే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే రవి శుక్రుడు బాగున్నాడు ఇక్కడ. మొట్టమొదటి రోజుల్లో బాగాలేదు కానీ తర్వాత రోజుల్లో బాగున్నట్టు అర్థం. దాని తర్వాత మిగతావి బుధుడు వల్ల తృతీయ స్థానంలో బుధుడు ఉన్నాడు. సింహం, కన్యా, తుల. బుధుడు తృతీయంలో ఉంటే పెద్దగా అనుకూలించే వాతావరణం తక్కువ ఉంటుంది. శత్రు వృద్ధి, అలానే కొన్ని విషయాల్లో మోసపోవటం, నమ్మిన వారి వల్ల ధనం కొంచెం ఖర్చు కావటం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చిన్న చిన్న ఆటంకాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఆ ఆటంకాలు కలగకుండా చూసుకోవాలి. అంటే వ్యాపారం చేసే వ్యక్తులు కూడా తనని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. ఎలాంటి వ్యక్తులు మోసం చేయటం అని అంటే వాళ్ళ పార్ట్నర్షిప్ ఉంటారు, మోసం చేయటం, వీళ్ళకి తెలియకుండా డబ్బులు తీసుకోవటం, కింద అసిస్టెంట్స్ ఉంటారు, అసిస్టెంట్స్ కూడా వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొంత తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నూతన వ్యాపార విషయంలో కొన్ని జాగ్రత్త పాటించాలి. ఇది బుధుడి యొక్క ప్రభావం. మరి మిగతా గ్రహాలు మనం చూసుకుంటే సప్తమ స్థానంలో శని ఉన్నాడు, వక్రస్థితిలో ఉన్నాడు. ధనలాభం కలుగుతుంది, ఆర్థిక పరంగా పుంజుకుంటారు, అన్ని విషయాల్లో ముందుకు వెళ్ళటం, లాభాల బాటలో ఉండటం, ఆర్థిక పరంగా లాభాలు కలగటం, ధనధాన్య సంతృప్తి, దాంతోపాటు కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, ధనలాభం కలగటం. అంటే కొంత భయం కలుగుతూ ఉంటుంది, మానసిక వేదన కలుగుతుంటుంది, కానీ బట్ ఇవన్నీ కలుగుతుంటాయి వాళ్ళకి. దానితో పాటు వీళ్ళకి అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు రాకుండా ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్త తీసుకోవాలి. అంటే మనం ప్రయాణం చేస్తున్నాం కదా అని విపరీతంగా వేగంతో వెళ్ళకూడదు. అకాల నిద్ర, సమయానికి నిద్రపోవాలి. శరీరంలో ఉష్ణం పెరుగుతుంది, స్కిన్ ఎలర్జీలు వస్తుంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, వెళ్ళలేకపోతారు, అవస్థ పడుతూ ఉంటారు. దగ్గరికి వచ్చి పేపర్స్ అన్నీ రెడీ అవుతాయి కానీ వెళ్ళలేకపోతారు. ఏదో ఒక ఆటంకం, విఘ్నం కలుగుతూ ఉంటుంది వీళ్ళకి. అందువల్ల ఆ విఘ్నం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొన్ని మనం ఏదైతే కొన్ని కేర్ తీసుకుని ముందుకు వెళ్ళాలి. అలానే కుజుడు యొక్క ప్రభావం. కుజుడు ఎలా ఉన్నాడు? 12వ స్థానంలో ఉన్నాడు. 12వ స్థానంలో కుజుడు ఉండడం వల్ల కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు, ప్రయాణపరంగా ఇబ్బందులు, మోసపోవటం, నమ్మిన వారి వల్ల మోసపోవటం, మనోవేదన ఇలాంటివి కలగకుండా జంతువుల వల్ల కూడా కొంత రాహు వల్ల పీడ కలుగుతుంటుంది. తరచూ ప్రయాణం చేయటం వల్ల కూడా మనశ్శాంతి లోపించటం, భయము, ఆందోళనకు గురి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇలాంటి విషయాలు కొద్ది జాగ్రత్త ఉండాలి. ద్వితీయంలో కేతు వల్ల కీర్తి ప్రతిష్టలు, పుణ్యక్షేత్ర సందర్శన, సుఖశాంతులు, ఆనందం, శత్రుభీతి ఇలాంటివన్నీ కూడా కేతు వల్ల కలుగుతాయి. రాహు వల్ల ఏంటంటే నమ్మిన వారి వల్ల దగా పడుతూ ఉంటారు. అంటే వీళ్ళకి ఏ గ్రహాలు బాగున్నాయి స్పష్టతగా చెప్పాలంటే ముఖ్యంగా సింహరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా రవిగ్రహము, శుక్రుడు అక్టోబరు 3-4 వారాల్లో బాగుండటం, శని వక్రగతిలో ఉండటం వల్ల బాగుంటుంది. బుధుడు మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు. కేతు బాగా మంచి ఫలితాన్ని ఇస్తాడు. దాంతోపాటు వీళ్ళకి గురువు యొక్క బలాన్ని చూడాలి కదా, గురువు కూడా దశమ స్థానంలో ఉండటం వల్ల బాగుంటుంది, మంచి ఫలితాలు వస్తాయి. అంటే గురువు వల్ల కూడా కొంత లాభం కలుగుతుంది. ఉద్యోగరీత్యా వృత్తిరీత్యా కూడా కొన్ని లాభాలు, రావాల్సిన బాకీలు వసూలు చేయటం, ఏదైతే మొండి బాకీలు ఉంటాయో ఇవన్నీ కూడా వాళ్ళు వసూలు చేస్తారు. అంటే వృత్తిపరంగా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా ముందుకు వెళ్ళే అవకాశాలే బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇక్కడ గురువు మిశ్రమ ఫలితాన్ని ఇస్తాడు, రవి బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు. అంటే ఈ మూడు గ్రహాలు కూడా పరిపూర్ణంగా ఉన్న శని కూడా వక్రస్థితిలో ఉండటం వల్ల బాగున్నట్టే అర్థం. ఏమీ ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఏమీ ఆలోచన చేయాల్సిన పని లేదు. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే చాలు. మన పని మనం చేయాలి శక్తివంతంగా. సగం మన చేతుల్లోనే ఉంటుంది, సగం భగవంతుడి చేతుల్లో ఉంటుంది. మనం చేయాలనుకుంటే పని చేయొచ్చు, చేయకూడదంటే నిద్రపోవచ్చు, అంతే. అందువల్ల కొన్ని పరిహారాలు చేసుకుని భగవంతుడి యొక్క ఆశీర్వచనం ఉంటే చాలు.
ఓకే గురుగారు, మరి ఈ SIMHA RASI వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని వీరు అనుకున్న పనులు సమయానికి అవ్వాలి అన్నా కానీ వీరికి ఇంకా మంచి ఫలితాలు కావాలి అనుకుంటే మరి వారు అక్టోబర్ మాసంలోనే ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటే?
దుర్గా గణపతుల యొక్క ఆరాధన చేయాలి. గణపతిని గరికతో ఆరాధన చేయటం, నవధాన్య గణపతిని ఉంటుంది, ఆ గణపతిని ఆరాధన చేయటం. గణపతిని ఆరాధన చేయటమే కాకుండా అక్టోబర్ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసుకోవటం మంచిది. అంటే జీవితంలో వాళ్ళకి విఘ్నం లేకుండా ఉంటుంది. రాహు యొక్క బలం తగ్గింది కాబట్టి మనకు అక్టోబర్ మాసం నవరాత్రులు వస్తాయి. శరన్నవరాత్రులు అంటారు. ఈ శరన్నవరాత్రుల్లో ఏ మండపం దగ్గరికి వెళ్ళైనా సరే ప్రతిరోజు అక్కడ కూర్చోవటం, అక్కడ భగవంతు అమ్మవారి యొక్క ఆరాధన, రాజరాజేశ్వరి, గాయత్రి, అన్నపూర్ణ, దుర్గాదేవి, స్వర్ణ కవచలాంతరు దుర్గాదేవి, మనం ప్రతిరోజు కూడా ఒక్కొక్క అవతారంతో ఉంటారు అమ్మవారు. గాయత్రి అని, అన్నపూర్ణని, రాజరాజేశ్వరి అని, మహాలక్ష్మి అని, సరస్వతి అని, ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసి ఇంటిలో కూడా అమ్మవారి యొక్క పీఠం పెట్టుకోవటం కానీ, లేకపోతే అమ్మవారి యొక్క కాత్యాయనాయుధే కన్యకుమారి ధీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కూడా చక్కగా చదివి వీలైతే దుర్గా హోమంలో, గణపతి హోమంలో పాల్గొంటే చాలా మంచిదమ్మా.
ఓకే గురుగారు, SIMHA RASI వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోనే ఎలా ఉండబోతుంది, మరి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే వాటి గురించి అయితే తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.